గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్వామి అనుగ్రహం ఉంటే తప్ప నవనాథుల గురించి మనము తెలుసుకోలేము. శ్రీ దత్తాత్రేయ స్వామికి నవనాథులంటే ఎందుకు అంత ప్రీతి? వారి మధ్య సంబంధం ఏంటి? navanadhulu ante avaru? తదితర విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాము. శ్రీ గురుభ్యో నమః. వృషభ చక్రవర్తికి వంద మంది కుమారులైతే అందులో తొమ్మిది మంది నారాయణాంశ కలవారే navanadulu. ఈ తొమ్మిది మంది నవనాథులను తలుచుకుంటే శ్రీ దత్తాత్రేయ స్వామి వారు చాలా సంతుష్టి చెందుతారట. వీరంటే శ్రీ దత్తాత్రేయ స్వామికి చాలా ఇష్టమట. స్వామి ఆజ్ఞ మేరకే వీరు జన్మించారు. చాలామంది స్వామికి మేము స్తోత్రాలు చేయలేము, పారాయణాలు చేయలేము అనుకుంటూ స్వామిని స్తుతించడానికి ఏ స్తోత్రాలే అక్కర్లేదు, వీరిని స్మరించినా చాలు అని స్వామివారే చెప్పారు.
దుఃఖిస్తుంటారు.
ఆయన స్మరణ మాత్ర సంతుష్టుడు అని చెప్పడానికి ఇదొక చక్కటి ఉదాహరణ. దత్తభక్తులు ప్రతినిత్యము ఈ నవనాథులను స్మరించుకుంటే ఖచ్చితంగా ఆయన అనుగ్రహానికి పాత్రులవుతారు.
నవనాథులను స్మరించినంత మాత్రానే ఆయన తరించిపోతారు.
ఈ నవనాథులు తపస్సు చేసిన గుట్ట హైదరాబాద్ దగ్గరలో చినకోడప్పల్ దగ్గర ఆ గుట్ట ఉంది. ఇంతకీ ఈ navanadulu ఎంతమంది, వారు పేర్లేంటి అంటే ఈ navanadulu తొమ్మిది మంది. అందులో మొదటివాడు మత్స్యేంద్రనాథుడు, రెండవ వాడు గోరక్షనాథుడు,
మూడవవాడు జలంద్రనాథుడు, నాలుగవవాడు కానిఫానాథుడు, చర్పటనాథుడు,
ఆరవవాడు నాగనాథుడు, ఏడవవాడు భర్తరీనాథుడు, ఎనిమిదవ వాడు రేవణనాథుడు, తొమ్మిదవ వాడు గహనీనాథుడు.
తొమ్మిదవ
ఇక్కడ మొదటి వాడైన మత్స్యేంద్రనాథుడు శివలింగాన్ని చిన్నకోడప్పల్ అనే గుట్ట మీద ప్రతిష్ఠించాడు.
చిన్న.
చిన్నకోడప్పల్ దగ్గరికి వెళితే నవనాథులు ప్రతిష్ఠించిన శివలింగాన్ని మరియు నవనాథులను దర్శించుకోవచ్చు. సర్వం శ్రీ దత్తార్పణం. శ్రీ గురుభ్యో నమః.